Audio Jungle.
ఎందుకంటే ఒక చిన్న మాట మనం ఆలోచన చేస్తే పెద్ద గొప్ప దాని లేదో, సంస్కృతం లేదు, బాగా ఏందో పండితులను పెట్టి అర్థం చేసుకోవాల్సిన అక్కర్లేదు. దేశంలో రైతుల ఆత్మహత్యలు ఎందుకు జరగాలి? 70 ఏళ్ళ తర్వాత నీళ్లు లేవా? 70,000 టీఎంసీల నీళ్లు ఉన్నాయి దేశంలో భగవంతుడు ఇచ్చినటువంటి. చాలా విషయాలు పెండింగ్లో ఉన్నాయి. నేపాల్కు మనకు మధ్య నది ఉంది, దాని మీద ఇప్పటికి పరిష్కారం లేదు. భూటాన్ నుంచి వచ్చే నది ఉంది, దాని మీద పరిష్కారం లేదు. వాటాలు తేల్చరు. నేను ఇంకో మాట ఏం చెప్తా ఉన్నా అంటే, అమెరికాలో గిట్లుంటుందట, చైనాలో గట్లుంటుందట, జర్మనీలో గిట్లుంటారట. ఇక జిందగీల్లో మనం ఈ కథలు ఇనుడేనా? జర్మనీ వాడు బంగారం తింటున్నాడా? అమెరికా వాడు ఏమైనా ఎండి తింటున్నాడా? మనం ఏమైనా మన్ను తింటున్నామా? ఏం జరుగుతుంది? ఇంకా ఎన్ని విధాల దేశాన్ని ఎన్ని విధాల విభజన? దేశం అంటే ప్రజలు, ఏ కులమైతే మనకేంది, ఏ మతం అయితే మనకేంది, అందరం బాగుండాలి. ఇలా హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్లు బంకలు పెట్టి ఇది పెట్టి అది పెట్టి ప్రజాశక్తిని ప్రోది కాకుండా ఒకటి కాకుండా చేసి వివిధ రకాలుగా విభజన చేసి రాజకీయ ఆటలు ఆడుకుంటున్నారే తప్ప వాస్తవ దృక్పథంతో ప్రజలకు జరగాల్సింది జరుగుతలేదు. 100%. నేనేదో ఆషామాషిగా తమాషగా, నాకు పెద్ద వయస్సు కూడా అంతా సహకరించే పరిస్థితి కాదు, 64 ఏళ్ళ వయస్సు, నేనేం పని లేక లేను, ఇక్కడ కావాల్సినంత పని ఉన్నది. నిన్నగాక మొన్న రాష్ట్రం తెచ్చుకున్నాం, తిప్పలు పడతా ఉన్నాం. ఒక ఏడాది ఏడాది అర్థమైతే మనకు కూడా కోటి ఎకరాలకు నీళ్ళు వస్తాయి, మన బాధ పోతుంది, మన పీడ వదిలిపోతుంది. అద్భుతంగా ఉంటాం, గొప్పగా ఉంటాం. రాత్రి పగళ్ళు అద్భుతంగా కడతా ఉన్నారు తెలంగాణ ఇంజనీర్లు. 26,000 మంది వర్కర్లు ఒక కాళేశ్వరం ప్రాజెక్టులో పనిచేస్తూ ఉన్నారు. చాలా గొప్పగా పనిచేసుకుంటూ ఉన్నాం. ఈరోజు దేశం గురించి ఆలోచన చేస్తే ఏం మారుతుందండి? ఏం జరుగుతుంది? కాంగ్రెస్ మీద కోపం వచ్చి బీజేపీకి వేసిన ఓటు. ఏం జరిగింది 4 ఏళ్లలో? ఒక్కటన్నా మాటలు మస్తుగా మాట్లాడతారు, రియల్గా ఏం జరిగింది? ఓ రైతులకా, కార్మికులకా, విద్యార్థులకా, నిరుద్యోగులకా, ఎవరికేం జరిగింది? మళ్ళీ ఇంకా కహానీలు వినాలి మనం. దబ్బన వీళ్ళ మీద కోపం వస్తుంది, మళ్ళీ వాళ్ళు వస్తారు. వాళ్ళు ఏం చేయాలా? మళ్ళీ ఇంతకుముందు కదా 64 ఏళ్ళ కథే, కొత్తగా ఏమైనా మారుతుందా? ఏం మారదు. మన పక్కన ఉన్నటువంటి చైనా దేశంలో చాలా అద్భుత శ్రీనివాస లివల్ వాళ్ళు చూడండి, సిటీ వాళ్ళేనా? 24-30 ఏళ్లలోనే 1976 వరకు మావో అనేట ఆయన అక్కడ అధ్యక్షుడు ఉండే, అక్కడ పిడివాద సిద్ధాంతం మీద. ఆయన చనిపోయిన తర్వాత డెంగ్ జియావోపింగ్ అని ఒక ప్రెసిడెంట్ వస్తే 24 ఏళ్లలోనే మనకన్నా అధ్వానమైన దేశం అది, వ్యవసాయ భూమి మనకన్నా తక్కువ ఉన్నది, ప్లేన్ ఏరియా ఉండదని, కొండలు గుట్టలు ఉంటాయి. అటువంటి కాడ 24-25 ఏళ్లలో ఈరోజు అమెరికా తర్వాత అత్యంత బలవంతమైన దేశం ఆర్థికంగా చైనా దేశం. ఎట్లా తయారైంది మరి? వాడు ఎక్కనో లేడు ఆకాశంలో, హిమాలయ పర్వతాలకు యువతల వైపు మనమున్నాము, అవతల వైపు వాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళు ఎట్లా చేసినారు మరి? నేను ఢిల్లీ పోయినప్పుడు కొంతమందితో మాట్లాడినా, చైనాలో ఎట్లా చేసినారు కదనయా, మనం ఎందుకు చేయకూడదంటే వాళ్ళ కానూను కాయిదా వేరున్నది బాయ్స్, నీ కానూను మార్చుకో, నీకు లేదా అధికారం? వాడు ఎట్లా పైకి వచ్చిన గంతమందం తెబి ఆకలి లేదా మనకు? రాజ్యాంగం మార్చుకో, ఎవరి కోసం రాజ్యాంగం? నీ రాజ్యాంగమో ప్రధానమంత్రో ముఖ్యమంత్రో పార్టీ మన్నో ఏదైనా ఉంటే ఎవరి కోసం అంటే ప్రజల కోసమే కదా. దేశంలో ఏదున్నా కూడా ఎవరి కోసం ఉంటుంది రాజ్యాంగం కానీ ప్రభుత్వాలు కానీ? ప్రజల కోసం తప్ప ఇంకా దేనికి ఉంటుంది ప్రజాస్వామ్యంలో? కాబట్టి అవి మార్చరు. ఆ చైనా మంచిగా బాగా ఇంగ్లీష్లో చెప్తారు. ఇంకా China constitution is different, China setup is different, you become different. Why don't you become different? Why don't you change? ఎన్ని రోజులు వినాలి ప్రజలు ఈ కథలు ఈ దేశంలో? సింగపూర్లో ఏమున్నదండి, మన్ను కూడా లేదు. వాళ్ళు తాగే నీళ్ళు కూడా వాని కావు. మలేషియా నుంచి నీళ్ళు కొంటాడు, వాడి మందం వాడుకుంటాడు, మళ్ళీ అదే నీళ్ళని ట్రీట్ చేసి మళ్ళీ మలేషియాకి అమ్ముకుంటాడు. బుక్క ఎత్తడానికి ఒక బుక్క, ఒక ధాన్యం గింజ.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.